నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
లగ్నాల వారీగా చెప్తూ ఉన్నారు ఏ ఏ లగ్న జాతకులు ఎలా ఉంటారు అనేది. సింహ లగ్నం ఎలా ఉంటారండి? సింహ లగ్నం అని చెప్పంగానే వావ్ అనేది వింటూ ఉంటాము.
హ్మ్.
Is it so? అంత వావ్ అనేలాగా ఉంటుందా? అసలు ఎలా ఉంటారు సింహ లగ్న జాతకులు?
చాలా బిందాస్‌గా ఉంటారు నాన్న వాళ్ళు.
అవునా? Right, then it's wow only.
సింహలగ్నం హ్మ్.
Right.
చాలా అంటే డీసెంట్‌గా ఎదుటి వాళ్ళని నొప్పించకుండా, వాళ్ళు ఏ విషయాన్ని ఒప్పుకోకుండా, ఏ విషయం మనకు ఓపెన్‌గా చెప్పకుండా, సైలెంట్‌గా ఏం చెప్పినా సరే ఓకే అని తలకాయ ఊపడం. అది చేస్తారో చేయరో తెలీదు.
<laughs> Oh,
విన్నారో లేదో తెలీదు. కానీ స్మైల్ ఇచ్చి ఒప్పుకున్నట్టు వెళ్ళిపోతుంటారు. సో, అది వాళ్ళకుండే గొప్ప లక్షణం అది. అది. ఎంత సిట్యుయేషన్స్ కానియండి. ఆ! ఓకే. రైట్.
నవ్వుతూ ఉంటారా?
ఆ! చేద్దాం. తప్పకుండా ఎళ్దాం అంటారు అంతే. వాళ్ళు నచ్చిందో లేదో తెలీదు. సో, వీళ్ళ విషయాల్లో చాలా మంది ఏంటంటే వీళ్ళన్నీ ఫాలో అవుతున్నారు. వీళ్ళు చాలా మంచివాళ్ళు. వీళ్ళన్ని వి విషయాలు వింటారని. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అనేది సిట్యుయేషన్స్ బట్టి మారుతుంది. ఒక మనిషికి ఒక ఒక మనిషి మంచివాడు అనిపించొచ్చు. ఇంకో మనిషి చెడ్డవాడుగా అనిపించొచ్చు. ఎందుకంటే అది సిట్యుయేషన్ అది.
కరెక్ట్.
సో, సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళందరూ ఏంటంటే చాలా లైఫ్‌ని ఎక్కువ స్ట్రెస్ అవ్వాలని కానీ, ఎక్కువ పరిగెట్టాలని గాని, పరిగెట్టి పాలు తాగాలని గాని వీళ్ళ ఆలోచన ఉండదు. డీసెంట్‌గా చేయాలనుకుంటారు. డిగ్నిటీగా ఉండాలనుకుంటారు. ఏది ఉన్నదో అది హ్యాపీగా బతకాలనుకుంటారు. లైఫ్ చాలా చిన్నది. దాని కోసం ఓ స్ట్రగుల్ చేసి, ఫేస్ చేసి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఓపిక లేదు. అండ్ జెంట్స్ అయినా అంతే, లేడీస్ అయినా అంతే. ఈ సింహరాశి సింహ లగ్నంలో ఉన్నవాళ్ళు. హ్మ్. జనరల్‌గా ఏంటంటే కొంతమంది కొ- కొన్ని లగ్నాల్లో లేడీస్ కొంచెం పవర్‌ఫుల్‌గా పనిచేస్తారు. జెంట్స్ కొంచెం స్లోగా పనిచేస్తారు. కొన్ని లగ్నాల్లో జెంట్స్ బాగా పవర్ ఉంటే లేడీస్ స్లో ఉంటారు. ఈ లగ్నంలో మాత్రం ఇద్దరు సమానంగానే ఉంటారు.
<laughs>
వాళ్ళు అనుకుంది వాళ్ళు చేస్తుంటారు. చాలా వరకు మంచి చ- ఎడ్యుకేషన్స్ ఉంటాయి. మంచి ఆఫీస్, మంచి జాబ్స్, మంచి సెటిల్మెంట్స్ లైఫ్స్ ఉంటాయి. కొంతమందికి అసలు సెటిల్మెంటే ఉండదు లైఫ్‌లో.
ఓ, కాంట్రాస్ట్.
అలాగా కష్టపడుతూనే అసలు అంటే నాకు ఈ లై లైఫ్ సెటిల్మెంట్ లేదని అనుకోరు వాళ్ళు. ఇదే లైఫ్ అనుకుంటారు వాళ్ళు. అలాగుండే లక్షణాలు ఎక్కువ ఈ సింహ లగ్నం వాళ్ళకి. ఎంతటి వాళ్ళనైనా సరే క్ష- కాలం పడితే క్షమించేస్తారు. వాళ్ళు మోసగాడి మోసం చేస్తే వీళ్ళు మోసపోయారు. అయ్యో! మేము మోసపోయామండి కరెక్టేనండి. మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఆహ్, మీరు కలుపుకోండి, క్షమించండి మమ్మల్ని కాలం పడితే ఆ మోసం చేసి మర్చిపోయి మళ్ళీ వాళ్ళ కోసం సేవ చేస్తారు వీళ్ళు.
అది. జనరల్‌గా ఏంటంటే సింహలగ్నం వాళ్ళని బాగా పక్కన పెట్టుకొని వాళ్ళని వాడుకుంటుంటారు. ఓర్పుగా మాట్లాడడానికి, ఇప్పుడు ఇదే కాదు చెప్పడానికి, ఏదైనా సంబంధం ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఫస్ట్ వీళ్ళు పంపిస్తే వీళ్ళు సంధి చేసి, ఇలా ఇలా కాదండి ఇలా చెప్పండి, ఇలా చేయండి అని చెప్పేసి. సో, అవత అవతల వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా కోపం రాకుండా మాట్లాడగలిగే శక్తి ఉన్నవాళ్ళు వీళ్ళే. కానీ వీళ్ళకి వీళ్ళకి అలా కోపం రాదని మాత్రాన అంటే కోపంగా ఆవేశంగా గట్టి గట్టిగా మాట్లాడరు. అన్నీ విని లాస్ట్ ఒక్కొక్క మాట బాణంలా వదులుతారు. ఆ ఒక్క మాటకి వాళ్ళ జీవితంలో మళ్ళీ ఇంకొకసారి మాట్లాడరు. ఆహ్, స్ట్రిక్ట్ వార్నింగ్స్ ఎలా ఇస్తారంటే కళ్ళతో ఇస్తారు కొంతమంది కదా! అలా కళ్ళతో గాని, చేతులతో గాని వీళ్ళు సింహలగ్నం వాళ్ళు. అడ్మిన్స్‌గా వీళ్ళు పనిచేస్తుంటారు చాలా ఆఫీసెస్‌లో. ఎందుకంటే కూల్‌గా ఆన్సర్ ఇవ్వడం గాని, ఎదుటి వాళ్ళు చెప్పడం గాని, హెచ్ఆర్స్‌గా ఇంత కూల్‌గా ఎలా చెప్తుంది ఆవిడ ఆన్సర్ అంటే, ఇంత కూల్‌గా చెప్తున్నారు ఎలా చెప్తున్నారు ఆయన ఆన్సర్ ఆయన అలాగే చెప్తారు సార్, ఎప్పుడు అంతే కూల్‌గా చెప్తారని. కానీ వీళ్ళ అనుకున్న పనులు, వీళ్ళు చేయాల్సిన పనులు, చిన్నప్పటి నుంచి వీళ్ళు నేర్చుకున్న పనులు ఏది మానరన్న. ఎక్కడున్నా సరే, దేశాల్లోను విదేశాల్లో ఉండి. ఒక అబ్బాయికి సంధ్యావందనం చేసుకునే అలవాటు ఉందంటే విదేశాల్లో వెళ్ళినా సంధ్యావందనం చేసుకుంటాడు.
Wow
ఆ వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకోని సంబంధం లేదు నాకు. ఆయన ఆయన చెంబు, ఆయన చ- ఆయన పంచాన్ని తెచ్చుకుని కట్టేసుకొని చక్కగా సంధ్యావందనం చేసుకుని ఆ ఆఫీస్లోనే చేసేసుకుని బయలుదేరుతాడు. అలాంటి పట్టుదల ఉన్న మనుషులు అనమాట. ఒకసారి అనుకుంటే అది చేసుకుంటూ పోతారు. దీనికి ఇలా మారుద్దాం, అలా మారుద్దాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం అనే ఉండదు. ఒక ఉద్యోగం ఒక సంస్థలో జాయిన్ జాయిన్ అయ్యారంటే ఒక ముప్పై ఏళ్ళ వరకు అదే సంస్థలో చేసి చేస్తూనే ఉంటారు. పక్క వాళ్ళ దగ్గర ఎక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది, అలా వెళ్దాం అలా ఏం ఉండదు, చేసుకుని వెళ్ళిపోతారు. చాలా అంటే నిండు కుండలాగా ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేసే లక్షణాలు ఎక్కువ వీళ్ళకి.
wow wow <laughs> okay.
అది. కాకపోతే వీళ్ళు అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే ఈ కాలంలో ఇలాంటి మనుషులకి అంత ప్లేస్మెంట్ అది ఉండదు. ఎందుకంటే వైఫ్ ఆపోజిట్ వచ్చింది అనుకోండి, డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అలాగే హస్బెండ్ ఆపోజిట్ వచ్చింది డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎందుకు అలా సైలెంట్గా ఉంటావు, చేయవా అని చెప్పేసి. కానీ హస్ వైఫ్ సింహలగ్నం వస్తే హస్బెండ్కి ఒక విధంగా సేఫే. ఇది కావాలి, అవి కావాలి, నగలు కావాలి, చీరలు కావాలి, ఇవి కావాలి, అవి కావాలి ఏం అడగదు. ఏమిస్తే అది దాన్ని మేనేజ్ చేసేస్తుంది. ప్రశాంతంగా మా అమ్మ ఉంటే అన్ని పనులు అయిపోతాయండి అని చెప్తారు పిల్లలు చాలా మంది కదా. మెయిన్ సింహలగ్నంలో పుట్టిన అమ్మాయిలే ఉంటారు వాళ్ళు.
Wow
మా అమ్మ చూసుకుంటుందండి అని, మా నాన్న ఏమి ఇచ్చారో తెలీదు, మా అమ్మ ఎప్పుడు ఏ రోజు ఏది మమ్మల్ని అడగలేదు, ఎక్స్పెక్ట్ కొంచెం చేయదు, ఆ అనుకుని చేసేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి లక్షణం ఈ సింహలగ్నం, సూపర్ లక్షణం అది.
<laughs> definitely definitely beautiful.
అది కానీ అబ్బాయిలకి అది కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఈ రోజులో ఉన్న వాళ్ళు అలాగే ఉందాం, ఇంతే శాలరీతో బతుకుదాం అంటే అమ్మాయిలు ఒప్పుకోరు కదా, అది మెయిన్ ప్రాబ్లం ఉంటుంది. దానివల్ల కూడా వీళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు.
ఏ ఏ భగవత్ ఆరాధన చేసుకోవచ్చు వీళ్ళు?
ఎక్కువ ఆదిత్య హృదయం అన్న, ఎందుకంటే వీళ్ళకి వెన్నుకు సంబంధించిన, వెన్నుపూసకు సంబంధించిన ప్రాబ్లమ్స్, హెల్త్, కాళ్ళ నొప్పులు, కాళ్ళకు సంబంధించిన బాధలు ఎక్కువగా ఉంటుంటాయి. ఒక వేరికోజ్ వెయిన్స్ అని చిన్న వయసులోనే వేరికోజ్ వెయిన్స్ అని చెప్పేసి కాళ్ళకి వస్తుంటాయి, కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్స్ ఆగిపోతుంటాయి, అవి ఒక ప్రాబ్లం ఉంటాయి వీళ్ళకి. తర్వాత చాలా మందికి గూనులాగా ఇలా వంగి నడుస్తుంటారు, ఆ వెన్నుపూస సరిగా నిలబడక. సో అందుకే వీళ్ళు ఆదిత్య హృదయాన్ని చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది ఎక్కువ. ప్రతి ఆదివారం ఉపవాసం ఉండడం, అంటే ఆ రోజు అన్నాన్ని తినకుండా ఏదైనా టిఫిన్ చేసుకోవచ్చు, గోధుమతో చేసిన ఏదైనా తిన పదార్థం తినడం, సూర్య భగవాన్ ఆధార ఆరాధన చేయడం వల్ల వీళ్ళు ఆ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది వాళ్ళ మనస్తత్వానికి వ్యతిరేకం. అది గ్రహాల అనుగ్రహం ఇస్తే కొంతమంది బాగా టాప్ లెవెల్లో వెళ్తారు, లేకపోతే బిందాస్‌గా వెళ్ళిపోతుంది లైఫ్.
లైఫ్ బిందాస్గా వెళ్ళిపోతుంది. అంటే చాలా కూల్ అన్నమాట.
చాలా కూల్.
అయితే ప్రశాంతమైన జీవితం.
ఎక్కడున్నా హాయిగా ఉంటారు వాళ్ళు. అది.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
అయితే ఏ రంగాల్లో వీళ్ళు బాగా రాణిస్తారని అనుకో.
వీళ్ళకి అన్ని రంగాల కంటే కూడా ఏంటంటే మెయిన్ టీచింగ్ ఇంట్రెస్ట్. ఒక విషయాన్ని నిదానంగా చెప్పడం ఇష్టం. చాలా మంది ఏంటంటే టీచర్స్‌గా చాలా మంది ఉంటారు సింహ లగ్నంలో వాళ్ళు. పర్ఫెక్ట్‌గా చెప్తారు. పద్ధతిగా లెక్క వేసి ప్రతి ఒక్క ఆహ్, లెక్కలు లెక్కలు వేసి చెప్పడం. లెక్కల మాస్టర్ అనేసి అంటారు. ఆ లెక్కలని చెప్తారు. జీవితంలో వీళ్ళకి లెక్కలు తెలుసో లేదో తెలియదు కానీ ఎదుటి వాళ్ళకి లెక్కలు మాత్రం బాగా నేర్పిస్తారు. <chuckles> ఇంత ఇది ఇది చేసుకోవాలి, అలా చేసుకోవాలి అని చెప్పేసి నేర్పిస్తారు. తర్వాత తెలుగు బాగా చెప్తారు. సాహిత్యం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. కొంతమంది సాహిత్యం బాగా చేస్తూ రాణిస్తారు. తర్వాత సంగీతంలో చాలా ఇంట్రెస్ట్. సో, ప్రశాంతమైన జీవితం కోరుకోవడానికి వీళ్ళన్ని ఇలాంటి విషయాల్లో ఎక్కువ ఎడ్యుకేషన్స్ ఇష్టపడతారు. చిన్నప్పటి నుంచి మొదటి నుంచి ఏంటంటే ఏదైనా వాతావరణం ఉంటే ప్రశాంతంగా ఉండాలి. సో, పరిగెట్టాలి, సాధించాలి అనే కోరికలు ఎక్కువగా ఉండవు వీళ్ళకి. సో, ఏదైనా సరే లైఫ్ హ్యాపీగా వెళ్ళాలి. గట్టిగా అరిచినా, గట్టిగా మాట్లాడినా నచ్చదు. సాఫ్ట్‌గా చెప్పు, ఏదున్నా సరే నిదానంగా చెప్పు. ఇప్పుడు కంగారు ఏముంది, అంత కంగారు పడి మాట్లాడడం ఏముంది అని చెప్పే లక్షణం ఎక్కువ. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సాఫ్ట్‌గా మాట్లాడాలి, డిసిప్లిన్‌గా ఉండాలంటే వాళ్ళు ఎక్కువ లెక్చరర్స్, టీచర్స్‌గా వీళ్ళు బాగా రాణిస్తారు నాన్న. కూల్‌గా ఆన్సర్ ఇవ్వడం గానీ, ఎదుటి వాళ్ళు చెప్పడం గానీ, హెచ్ఆర్స్‌గా ఇంత కూల్‌గా ఎలా చెప్తుంది ఆవిడ ఆన్సర్ అంటే, ఇంత కూల్‌గా చెప్తున్నారు ఎలా చెప్తున్నారు ఆయన ఆన్సర్, ఆయన అలాగే చెప్తారు సార్, ఎప్పుడు అంతే కూల్‌గా చెప్తారని. కానీ వీళ్ళ అనుకున్న పనులు, వీళ్ళు చేయాల్సిన పనులు, చిన్నప్పటి నుంచి వీళ్ళు నేర్చుకున్న పనులు ఏది మానరు అన్న. ఎక్కడున్నా సరే, దేశాల్లోను విదేశాల్లో ఉండి. ఒక అబ్బాయికి సంధ్యావందనం చేసుకునే అలవాటు ఉందంటే విదేశాల్లో వెళ్ళినా సంధ్యావందనం చేసుకుంటాడు.
Wow
ఆ వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకోని సంబంధం లేదు నాకు. ఆయన ఆయన చెంబు, ఆయన చ- ఆయన పంచాన్ని తెచ్చుకుని కట్టేసుకొని చక్కగా సంధ్యావందనం చేసుకుని ఆ ఆఫీస్లో చేసేసుకుని బయలుదేరుతాడు. అలాంటి పట్టుదల ఉన్న మనుషులు అనమాట. ఒకసారి అనుకుంటే అది చేసుకుంటూ పోతారు. దీనికి ఇలా మారుద్దాం, అలా మారుద్దాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం అనే ఉండదు. ఒక ఉద్యోగం ఒక సంస్థలో జాయిన్ జాయిన్ అయ్యారంటే ఒక ముప్పై ఏళ్ళ వరకు అదే సంస్థలో చేసి చేస్తూనే ఉంటారు. పక్క వాళ్ళ దగ్గర ఎక్కువ వస్తుంది ఇక్కడ చాలా అంటే నిండు కుండలాగా ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేసే లక్షణాలు ఎక్కువ వీళ్ళకి.
wow wow <laughs> ఓకే,
అది. కాకపోతే వీళ్ళు అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే ఈ కాలంలో ఇలాంటి మనుషులకి అంత ప్లేస్మెంట్ అది ఉండదు.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సింహ లగ్నం జాతకులు ఎలా ఉంటారు అనేది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా లగ్నం గురించి తెలుసుకుందాం. Thank you so very much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.